అన్న చూసుకున్నారా అన్న జాన్ గారు? ఓకే అన్న. సాయి చేయి పట్టు, సాయి చేయి పట్టు, సాయి చెయ్యరా అన్న, కొంచెం మీద పడకన్నా అన్న.
Smile madam, smile.
ఏడు సాయి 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 ఏడు.
ఇక్కడ ఇంకా
చేది చేది
సూర్యాపేట నమస్తే. చాలా హ్యాపీగా ఉంది. Suryapet is one of my most favourite places. ఎప్పుడు లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినా సూర్యాపేట నుంచి వెళ్తామా అని అడుగుతూ ఉంటాను నేను. One because the roads and atmosphere, environment చాలా బాగుంటుంది. Plus food is very good here. So నాకు చాలా ఇష్టం సూర్యాపేట. మరి అలాంటి సూర్యాపేటలో మన మణిముఖురా జ్యువెలర్స్ వాళ్ళు వారి ఫస్ట్ స్టోర్ని సూర్యాపేట్ ఆ, ద్వారా లాంచ్ చేద్దామని ఎంచుకున్నందుకు I'm very very happy. Hearty congratulations Kishore గారు, ఉమా గారు, సాయి కిరణ్ గారు, చాందిని గారు అండ్ సుహాస్ గారు అండ్ సంతోషి గారు. Wishing the entire family and management of Manimukhara Jewellers many many more store launches and uh, lot of prosperity and lots of love from uh, people of Suryapet. Uh, నాకు నాకు పర్సనల్గా I mean because నేను టీచర్గా చేశాను, మీరు నాకు చెప్పకూడదు, నేను చెప్తా. సో నేను ఆలోచిస్తున్నాను ఏంటంటే అమ్మాయిలకి బంగారం అంటే చాలా ఇష్టం అండ్ అబ్బాయిలకి కూడా ఇష్టం, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి. బట్ these days age నాది తగ్గుతుంది, గోల్డ్ రేట్ పెరుగుతుంది. సో చాలా పెరుగుతుంది. ఎట్లా ఎట్లా అని అనుకుంటున్న టైంలో మన మణిముఖుర మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పారు that it's చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైసెస్, అంటే మేకింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువగా, అందరికీ అందుబాటు, అందరినీ బ్యూటిఫుల్గా చూపిద్దామనే ఇనిషియేటివ్ తో లాంచ్ చేస్తున్నామంటే ఆ, అందరు చెప్పేది కదా అనుకున్నాను. కానీ వచ్చాక I really, when they sent me some jewellery పంపించారు వేసుకోవడానికి, ఆ, పెద్ద పెద్ద హారాలు కూడా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి, కానీ చూడటానికి మాత్రం చాలా రిచ్ గా, రాయల్ గా, హెవీగా అనిపిస్తున్నాయి చూడడానికి. సో that's really nice కారీగరీ. I'm very happy. నాకు బుట్టల కలెక్షన్స్ చిన్న చిన్న పిల్లల నుంచి కూడా చాలా, నేను ఇందాకే చెప్తున్నాను మన ఉమా గారికి, మీకే చెప్తున్నానా, నాకు ఆడపిల్ల లేకపాయే ఉంటే నేను ఏదో గోల్డ్ షాపింగ్ చేసేదాన్ని. చిన్న చిన్నవి భలే క్యూట్ ఉన్నాయి and they have really very nice కారీగరీ. Lockets కూడా చాలా బాగున్నాయి. My favourite is గదా. చాలా very very nice collections that Manimukhura has got. తప్పకుండా సూర్యాపేటలోని వాసులందరూ, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా మన మణిముఖుర జ్యువెలర్స్ కి రండి. అండ్ తర్వాత మీరే డిసైడ్ చేసుకుంటారు ఎంత షాపింగ్ చేయాలని. So once again, hearty congratulations and wishing you lots lots of money. Diamond collection కూడా స్టార్ట్ చేశారు. I saw some really contemporary designs చూశాను. అంటే మన కాలేజ్ గోయింగ్ పిల్లలకు కూడా నప్పిందిగా light weight and daily wear diamond studs, earrings and light weight jewellery కూడా ఉంది. సంతోషి గారు కూడా వేసుకున్నారు చూడండి. సో దీనికైతే ఇంత ఇన్ని తులాలు కంపల్సరీ ఉండాలి అని ఇట్లాగే వింటూ వస్తున్నాం ఫ్యామిలీస్ లో. కానీ మన మణిముఖుర జ్యువెలర్స్ వాళ్ళు ఆ అంతొద్దు, ఇది చాలు అన్నట్టుగా చక్కగా లైట్ వెయిట్ తో కూడా గ్రాండ్ లుక్ వచ్చేలాగా మీరు చూస్తే చూస్తే తెలుస్తుంది. ఇది డెఫినెట్ గా అనుకుంటారు ఇది చాలా బరువు ఉంటుందేమో అని, but very light carry also and pocket లో కూడా లైట్ గా ఉంటుంది. సో తప్పకుండా ఫ్యామిలీ కుటుంబ సమేతంగా వచ్చి. I think Shafali, నేను I couldn't watch the entire match because కొంచెం లేట్ అయిపోయింది, but when I woke up I was so happy to know. But నాకు ఎందుకో మనం నేషనల్ ఆంథమ్ పాడుతున్నప్పుడే అనిపించింది that some ఒక ఫీలింగ్ ఉంటుంది, గట్ ఫీలింగ్, ఈ రోజు గెలుస్తాం మనము అని. So when I woke up to that news, I was so happy. It's really great. India got India women's team got World Cup. Very very proud, really. More films I've signed, but all of them, they have to start. ఎప్పుడు స్టార్ట్ అవుతాయని నేను వెయిట్ చేస్తున్నాను.
స్పిరిట్ లో సోషల్ మీడియాలో అనసూయ గారు తీసుకున్నారు వస్తున్నారు ప్రభాస్ స్పిరిట్ సందీప్ రెడ్డి వంగ సోషల్ మీడియాలో చెప్పింది.
అవునా? లేదండి,
అది ఓన్లీ సోషల్ మీడియాలో వస్తుందేమో.
లేదు, అన్ఫార్చునేట్లీ పెద్దిలో కూడా నేను లేను. నా క్యారెక్టర్ బుచ్చిమాయకి సపోర్ట్ గా ఎప్పటికీ ఉంటుంది, అది వేరు. Out of the film for నా చిట్టిబాబుకి, మా బుచ్చిమాయకి, వాళ్ళందరికీ సపోర్ట్ ఉంటుంది నాకు. అవుట్ సైడ్ గా నా రోల్ అదే. And when Randy sir was also there, Rathnavel garu, all my very favourite people are there in Peddi.